నీవు నీవు కృష్ణ తగిలేస్తుంది ముగ్గురు బయట వాయిస్ పెట్టకు.
విజయం పెట్ట, విజయం మందే.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాబోయే ఎమ్మెల్యే
ఎలక్షన్లో నుంచి పెట్టించినట్టున్నారు మీరు.
అదండి
అదండి.
కూర్చోండి పని.
సార్ కృష్ణ గారు.
అనే నేను పని మీద వెళ్తున్నా.
అందరికీ తెలుసు. ఈరోజు ప్రధానోత్సవ కార్యక్రమంలో
జై చంద్రబాబు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, నువ్వేమైనా ఇబ్బంది అచ్చియ్యా. అదే ప్రకాష్ రాజ్ గారి వాయిస్ అనుకరణ చేసి సెలవు రాసుకోవడానికి పడకనిచ్చావు అమ్మా, ఈ అర్థం ఇచ్చావు అమ్మా, ఎందుకు అమ్మ ఇంటర్లీగా?
కుహు కుహు కోకిలమ్మ కూతలోని రాగము, జోడెద్దు పరుగులతో మ్రోగుతుంది తాళము. కుహు కుహు కోకిలమ్మ కూతలోని రాగము, జోడలము చుట్టూ ఉన్న పంట చేను ఎట్టుకుంది.
శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం పెదబాలపురంకు చెందిన studio and regional coordinator Konnala తిరుపతిరావుకు అత్యంత ప్రతిష్టాత్మక లీడర్ అవార్డు దక్కింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దత్తత తీసుకున్న విశాఖ జిల్లా పెదలబూడు గ్రామం నిర్లక్ష్యంపై తిరుపతిరావు తన కళాన్ని ఎక్కుపెట్టారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి దత్తత తీసుకున్న గ్రామం సైతం ఎలా నిర్లక్ష్యానికి గురైందో తిరుపతిరావు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలా స్టూడియో ఎన్ ఛానల్లో ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేశారు. గ్రామానికి సంబంధించిన సమస్యలను వెలుగులోనికి తీసుకువచ్చిన తిరుపతిరావుకు ఈ అవార్డు అందిస్తున్నారు. ఒక మినిస్టర్ స్థాయిలో కూడా చేయలేని పనిని జర్నలిస్టుగా తిరుపతిరావు తన కలం ద్వారా సాధించారు. గిరిజన గ్రామానికి వెలుగులు తెచ్చినందుకు లీడర్ పత్రిక తిరుపతిరావును ఉత్తమ జర్నలిస్టుగా ఎంపిక చేసింది. ఇప్పుడు పెదలబుడు గ్రామాన్ని సీఎం చంద్రబాబు కాదు, తిరుపతిరావే దత్తత తీసుకున్నట్లు గ్రామస్తులంతా భావిస్తున్నారు.
మన మంత్రివర్యులు చేతుల మీదుగా కళాకారులకి జ్ఞాపికలు అందించవలసిందిగా కోరుతున్నాం. వేణుగోపాల్.
సార్ రైట్ ఇవ్వండి, ఈశ్వరరావు రైట్ ఇవ్వండి. ఏయ్ ఫోటో తీయండి అబ్బా. తీసుకో.